Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి. మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై మూడో వచనము. పౌలు క్రైస్తవ నిర్వాహకత్వంలో హుషారుగా పాలు పంచుకోవడమే కాదు, చెరసాల ఒంటరితనాలు కూడా చవి చూశాడు. తీవ్రమైన బాధలతో కూడిన కాయ కష్టాన్ని మీరు తట్టుకొని నిలబడగలరేమో, కానీ క్రైస్తవ కార్యకలాపాలన్నిటిలో నుండి దూరమైపోతే మాత్రం నిలదొక్కుకోలేరు. ఏదో ఒక చెరసాల గదికి పగలు రాత్రి అంకితమైపోయి ఉండలేరు. ఆకాశపక్షి ఆగమేఘాలు ఎగురుతూ గంటల తరబడి రెక్కలాడించడంలో ఏమీ శ్రమ పడదు, కాని పంజరంలో రెక్కలు విదిల్చుకోవడానికైన చోటులేని బందీఖానాలో ఉంచితే అది కృషించిపోతుంది. పక్షిరాజు అయినా సరే చిన్న పంజరంలో ఉంటే తల వేలాడేసి రెక్కలు నిస్త్రాణంగా వాల్చి దిగులు పడుతూ ఉంటుంది. పని చేయకుండా అవరోధాలు వస్తే మనకి ఎంత నిస్సహాయత. చెరసాలలో పౌలు జీవితం అనే నాణ్యానికి ఇది రెండో వైపు. పౌలు ఈ అనుభవాన్ని ఎలా చూపిస్తున్నాడో తెలుసా? తన చెరసాల గోడలపైగా, తన శత్రువుల తలలపైగా తన దృష్టిని సారిస్తున్నాడు. ఒక పత్రాన్ని రాసి క్రింద హుందాగా తన సంతకం చేస్తున్నాడు. నేను ఖైదీని కాను, సీజరు నన్ను బంధించలేదు, సన్హెడ్రిన్ వారి ఎదుట నేను దోషిని కాను, ప్రభునందు బందీని. ఈ బంధకాల్లో దేవుని హస్తాన్నే అతడు చూశాడు. అతనికి చెరసాల ఒక రాజభవనం అయింది. దాని వరండాలు జయోత్సాహంతో కేరింతాలతో నిండాయి. అతనికి తన ప్రియమైన మిషనరీ పనిచేయకుండా అవరోధం కలిగింది. అయితే ఇప్పుడు ఒక క్రొత్త వేదికను అతడు సిద్ధం చేసుకున్నాడు. ఒక క్రొత్త సాక్ష్యం. ఆ నాలుగు గోడల మధ్య నుండి అత్యంత మధురమైన క్రైస్తవ స్వాతంత్రపు నివేదికలు బయటకు వచ్చాయి. ఆ బందీఖానా చీకటిలో నుండి వెలుగు సందేశాలెన్నో వెలువడినాయి. పౌలు అడుగుజాడల్లో చెరసాలల్లో మగ్గిపోయిన అసంఖ్యాకమైన పరిశుద్ధులు సంఘ చరిత్రలో ఎందరో. జాన్ బన్యన్ బెడ్ఫోర్డ్ జైల్లో ఇరవై సుదీర్ఘ సంవత్సరాలు ఉండిపోయాడు. అయితే అతడు తన జీవితంలో అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. బైబిల్ తర్వాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకాన్ని అతడు రాశాడు. అతడిలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది లేదు, కూర్చొని అదే పనిగా రాసుకుంటూ పోయాను. నన్ను ఆవహించిన ఆనందోత్సవాలు నన్ను రాయడానికి ప్రోత్సహించాయి. ఆ సుదీర్ఘమైన చెరసాల జీవితమనే రాత్రి ఎంతోమంది వేసారిన యాత్రికుల మార్గాలను కాంతిమయం చేసింది. చల్లని మనస్తత్వం కల ఫ్రెంచ్ మహిళ మేడం గయాన్ చాలా కాలం చెరసాల గోడల మధ్య ఉంది. కొన్ని పక్షులు పంజరంలో ఉన్నప్పుడే తీయగా పాడినట్టు ఆమె హృదయంలో పుట్టిన గీతమాల ఆ గోడల్ని దాటి ఎన్నెన్నో నలిగిన హృదయాలకు సేదతీర్చింది. ఏకాంత ప్రదేశాల నుండి వస్తున్న ఆదరణ ఎంత అద్భుతమైనది! యేసుతో ఏకాంతంలోకి, ఆయన చేతిలో చేతితో, ఆయన నీడలో కొంతసేపు విశ్రమిస్తూ ఎడారిలో సాగిపోతూ యేసుతో ఏకాంతంలోకి, చీకటి నిండిన ఒంటరితనంలో మరే ఆదరణ లేని చోటికి, మనోరంజకమైన ఆయన స్వరంతో యేసుతో ఏకాంతంలోకి, ఆయనతో ఒంటరిగా ఆయన ప్రేమ వాక్కులు ఆలకిస్తూ నీడల్లో నిశ్శబ్దాల్లో యేసుతో ఏకాంతంలోకి, ఎడారిలోకి అయినా సరే ఆయన స్వరం వినడానికి, ముఖాముఖిగా ఆయన్ని చూడడానికి. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.